హర హర్ మహాదేవ్ శంభో. సాధన చేసే ప్రతి ఒక్కరూ కొత్తగా సాధన నేర్చుకోవాలని, ఏదైనా గురువుల దగ్గర మీరు సాధన తీర్చుకొని మీరు జపాన్ని చేసుకోవాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ, ఏదో విద్య నేర్చుకోవాలని అనుకునే ప్రతి ఒక్కరూ తొందరగా ఆ సాధన సిద్ధి, ఆ మంత్రశక్తి అనేది తొందరగా ఫలించాలంటే ఒక చిన్న తంత్రక్రియ అనేది ఉంటుంది. దాన్ని మీరు పాటించినట్టయితే అతి తొందరలోనే మీకు సిద్ధి కలుగుతుంది. 40 రోజులు చేసేది మీకు 20 రోజుల్లోనే సిద్ధిస్తుంది. 20 రోజుల్లో చేసేది 10 రోజుల్లో, 11 రోజుల్లో సిద్ధి పొందుతుంది. కొన్ని కొన్ని మంత్రాలు అయితే ఒకే రోజున సిద్ధిస్తాయి. ఈ విధంగా మీరు చేసినట్టయితే మన ఇంట్లో దొరికే లవంగాలని తీసుకొని, ఒక లవంగాన్ని తీసుకొని మన బుగ్గన పెట్టుకొని లోపట దాన్ని కొరకకూడదు, బుగ్గన పెట్టి మీరు మీకు ఇచ్చిన గురువు మంత్రం ఏదైతే ఉందో అది జపం చేసుకున్నట్టయితే, ఆ జపం అయిపోయిన తర్వాత ఆ లవంగాన్ని తీసి దాన్ని భస్మం చేయాలి, కాల్చాలి. అగ్గిపుల్లతో దాన్ని కాల్చి ఆ భస్మం అయిపోయిన తర్వాత దాన్ని నలిచి మన తిలకధారణ పెట్టుకొని ఈ కనుబొమ్మలకు కూడా కొద్దిగా అలా పూసేసి మీరు ఆ విధంగా క్రమంగా మీరు చేస్తూ ఉండండి. మీకు అతి తొందరలో ఆ మంత్రానికి శక్తి పెరిగి మీరు అనుకున్న విధంగా మీరు ఆనందించగలరని మనవి. హర హర్ మహాదేవ్ శంభో.